బిఆర్ అంబేద్కర్ జిల్లా జొన్నాడ బ్రిడ్జి గోదావరి మీద ఇది ప్రధానమైన బ్రిడ్జి. ఇక్కడ 24 గంటలు నిరంతరం నిఘా ఏర్పరిచి వచ్చే పోయే వెహికల్స్ అన్నింటినీ కూడా ఒక నిఘా బృందం దాదాపు 100% వెహికల్స్ని తనిఖీ చేశారు. నా వెహికల్ని కూడా నిఘా బృందం, ఈ పక్కనే ఉన్న నిఘా బృందమే తనిఖీ చేశారు. ఈ నిఘా బృందానికి కేవలం 100 అడుగుల దూరంలో ఈ కటౌట్ ఉంది. ఇది ఎన్నికల నియమావళి ప్రకారం ఇలాంటి కటౌట్స్లు ఎన్నికల నియమావళి అమలు జరిపిన తర్వాత వీటిని తీసేసేయాలి. తర్వాత వీటిని పెడితే వీటిని రాజకీయ పార్టీల ఖర్చుగా పరిగణించాలి. అది నిబంధన. రాష్ట్రంలో ఎన్నికల నియమావళిని అమలు జరపటంలో ఉన్న వైఫల్యాలకి దీన్ని ఒక ప్రతీకగా మనం తీసుకోవచ్చు. రాష్ట్రం అంతా అనేక రకాలుగా ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా, ప్రజాస్వామ్య స్ఫూర్తిని తూట్లు పడుస్తూ, అపహాస్యం చేస్తూ, ఎన్నికల కోడ్ని యథేచ్ఛగా వక్రీకరిస్తూ, అపహాస్యం చేస్తున్న వాటిని పౌర సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా తీవ్రంగా నిరసిస్తున్నారు. ఇది సిగ్గుపడాల్సిన విషయం. రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసే రేషన్ వ్యాన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఉన్న ముఖ్యమంత్రి గారి చిత్రం ఏదైతే ఉంటుందో ఇది ఇంతవరకు తొలగించబడలేదు అని చెప్పేసి కంప్లైంట్లు రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నాయి. అట్లాగే అనేక సర్టిఫికెట్ల మీద, అనేక ధృవీకరణ పత్రాల మీద కూడా ముఖ్యమంత్రి గారి పేరు ఈనాటికి కూడా కొనసాగటం కూడా శోచనీయం. ఈ పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందంటే పిల్లల స్కూల్ బ్యాగ్స్ మీద వారి ముఖ చిత్రమే ఉంది, రైతుల పొలాల్లో వేసే రాళ్ల మీద కూడా వారి ముఖ చిత్రమే ఉంది. వీటన్నిటినీ ఎలా సవరిస్తారో ఇది ఎవరికీ అర్థం కాని సమస్య. ఇది రాష్ట్రంలో ఎక్కడా లేనట్లు, దేశంలో ఎక్కడా లేనట్లు ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రంలో ఎన్నికల నియమావళి అమలవుతుంది అని చెప్పేసి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ భావిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ఎన్నికల అధికారి, జిల్లా అధికారులు, దీన్ని అమలు చేయాల్సిన బాధ్యతాయుతమైన అధికారులు స్వతంత్రంగా, ధైర్యంగా, స్ఫూర్తిదాయంగా ఇప్పుడైనా కూడా వ్యవహరించండి. ఇప్పటికైనా ఎన్నికల నియమావళిని అమలు చేయండి. ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించేలాగా చర్యలు తీసుకోండి. స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతాయి అనే భావాన్ని, భద్రతా భావాన్ని ప్రజల్లో నింపండి. ఈ దీంట్లో కనుక మీరు కనుక విఫలమైతే మనం చరిత్రహీనులుగా కూడా మిగిలిపోతామని చెప్పేసి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.